అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసి మీకు చాలా ఉపయోగపడే అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. నేను ప్రతి ఒక్క అంశం గురించి కూడా చాలా లోతైన పరిశీలనతో మీకు సమాచారాన్ని అందించబోతున్నాను. కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోలోని మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. వీడియో కింద కామెంట్ సెక్షన్లో 4016లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుండి అందించబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ సెక్షన్లో మొదటి వారంలో ఆసరా పెన్షన్ ఇస్తే బాగుంటుందా, రెండో వారంలో ఇస్తే బాగుంటుందా, మూడో వారంలో ఇస్తే బాగుంటుందా, నాలుగో వారంలో ఇస్తే బాగుంటుందా, ఏ అంకె అయితే ఆ అంకెని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా కింద మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూడండి, మీ తోటి వారు ఏ వారంలో ఇవ్వాలి అని కోరుతున్నారనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వెళ్ళిపోయే ముందు మీకు కాస్త సమాచారం అందించే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల గురించి తెలియజేయాలనుకున్నాను. ఒక్క ఇంటికి 5 లక్షల రూపాయలు అనేవి అందబోతున్నాయి. మీ తోటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఆగస్టు నెల చివరిలో లేదా సెప్టెంబర్లో ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. మనం తాజాగా కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ రెవెన్యూ మంత్రి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా తాజాగా ఆగస్టు చివరిలో ఈ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి 5 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయలు దాదాపుగా నియోజకవర్గానికి 3,500 ఇండ్లను నిర్మించబోతున్నాం, మొత్తం 4,50,000 ఇండ్లను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందించబోతున్నామని చెప్పేసి ప్రకటించారు. నిన్న కూడా భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఇదే ప్రస్తావన చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపై అప్రమత్తంగా ఉండండి. దీనికి సంబంధించిన పత్రాలు ఆధార్ కార్డులో కరెక్ట్ అయిన సమాచార వివరాలు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోండి. అలాగే మహిళలకి కూడా దాదాపుగా 4 నెలల్లో 5,000 కోట్ల లోన్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయాలని చెప్పేసి బ్యాంకర్లకు ఆదేశాల మేరకు లోన్లు మంజూరుతో పాటు అన్ని సంస్థల నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ట్రైనింగ్లు ఇచ్చి మరి ఈ ఉద్యోగ కల్పన చేస్తుందనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. దీనికి సంబంధించి దాదాపుగా 20,000 కోట్ల రూపాయల లోన్ల టార్గెట్గా రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకు ప్రతిపాదనలు చేసినట్లుగా తెలుస్తుంది. ఏడాదిలో 3,60,000 మందికి ఈ లోన్ల కేటాయింపులు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందనేది చూసుకోవచ్చు. త్వరలో కొత్త పెన్షన్లకి సంబంధించి సమాచారాన్ని చూసుకున్నట్లయితే దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం 3,000 కోట్లు, 3,000 కోట్లు జూలై చివరిలో అప్పుగా ఆర్బీఐ నుండి తీసుకుంది. ఆగస్టు 6వ తారీఖు నాడు 3,000 కోట్లు అప్పుగా తీసుకుంది. అలాగే 2,000 మిగులు బడ్జెట్ ఆదాయం కూడా ఈ నెలలో ఉంది అన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఈ 2,000 కోట్లలో ఒక సుమారుగా 1,000 కోట్ల రూపాయలు, 800 నుండి 1,000 కోట్ల రూపాయలను 2,000 రూపాయల ఆసరా పెన్షన్కి, 4,016 రూపాయల ఆసరా పెన్షన్కి కేటాయింపులు జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. కొత్త పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్ మొదట్లో ప్రారంభించే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. భట్టి విక్రమార్క గారు తాజా ఒక ప్రకటన ద్వారా ఒక సమాచారాన్ని అయితే తెలియజేశారు. త్వరలో కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త ఆసరా పెన్షన్లకి సంబంధించిన కార్డులు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళ జాబితాను విడుదల చేయబోతుందనే సమాచారాన్ని ఈ సందర్భంగా మీరందరూ కూడా తెలుసుకోవచ్చు. తాజాగా ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఇన్ఫర్మేషన్ నచ్చితే గుడ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఒక ఫీడ్బ్యాక్ని అందిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.